Om Namah Shivaya. YouTube channel Common Man Power, Common Man Problems. Common Man power తక్కువగా చూపిస్తున్నారు, Problems చాలా ఎక్కువగా ఉంటున్నాయి ప్రజలకి. మరి వీటికి సొల్యూషన్ ఏంటి, ఎప్పుడు వస్తుంది, ఏంటి అని చెప్పని అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. రాజకీయ నాయకులు వాళ్ళందరూ ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా, దేశంలో ఎక్కడున్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ నియోజకవర్గంలో ఉన్నా సాయంత్రం కాగానే వాళ్ళందరూ కలుస్తారు, వ్యాపారాలు చేసుకుంటారు. రాజకీయం దీని మీద అనేసి కేవలం ఒక పార్టీ పరంగా పోటీ చేయటము, ఆ తర్వాత వచ్చేసి గెలిచారు ఓకే, ఓడిపోయారు ఓకే అని చెప్పననే దాంట్లో మళ్ళీ సాయంత్రం కాగానే అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల రాజకీయ నాయకులు చేసే పని ఇదే. సాయంత్రం కాగానే కలవటము, పార్టీ చేసుకోవటము, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చూసుకోవటము. సో ఆ రకంగా ఉంది. ప్రజల మటుకు పిచ్చోళ్ళు దీని మీద అని చెప్పని అనేసి దీనికి అనేసి రాజకీయ నాయకుల కోసము, సినిమా యాక్టర్ల కోసము, దీనికోసము చొక్కాలు చించుకొని, తలకాయలు పగల కొట్టుకొని, లేదు ఏమంటారు కొన్ని సందర్భాల్లో దెబ్బలు తగిలించుకొని ఏమన్నా సినిమా ప్రోగ్రాంలు, రాజకీయ మీటింగ్లకి వీటికి అనేసి కొన్ని సందర్భాల్లో చనిపోయిన మనుషులు కూడా ఉన్నారు. సో మరి ఇంత పిచ్చి ఏందో, ఇంత ఇదేందో అర్థం కాదు. సరే, ఏది ఏమైనా కానీ చెప్తాను, నేను కంటిన్యూ చేస్తాను. ఒక చిన్న విషయము ధర్మస్థల గురించి అనేసి లాస్ట్ వీక్ వీడియోలో నేను చెప్పాను. బట్ అతను విజిల్ బ్లోవర్ ఎవరైతే సఫాయి కార్మికుడు ఉన్నాడో అతను చెప్పినట్టుగా అక్కడ వందల శవాలు పాతి పెట్టాను ఇంకోటి అని చెప్పని అనేది అంత సీన్ అయితే అక్కడ లేదు అనేసి తేలిపోయింది. ఎందుకంటే జీపీఆర్ తోటి కూడా భూమి లోపల గ్రౌండ్ నుంచి తీసుకున్నటువంటి రిపోర్టు, భూమి లోపలే ఉంది ఏంటి అనేది తీసుకొని జీపీఆర్ ద్వారా చేసినా కానీ అక్కడ పెద్దగా ఏం లేవు. 2-3 దొరికినాయి పుర్రెలు కానీ, లేదు ఎముకలు కానీ, ఇంకోటి కానీ, అవన్నీ కూడా మగవాళ్ళవే అని చెప్పని అనేసి తేల్చేశారు. అయితే దీనికి ఏంటి అని చెప్పనంటే ఇది ఆల్రెడీ నేను ఎక్స్పెక్ట్ చేసిందే ఈ రకంగా రిపోర్ట్ వస్తుంది అనేసి. ఎందుకోసము అని చెప్పనంటే పేదోడి మంచితనానికి, పేదోడి నిజాయితీకి, పేదోడు చెప్పే నిజానికి మన దేశంలో వాల్యూ ఉంది అనేసి నేను అనుకోవట్లేదు. ఎక్కడో చోటు ఉన్నా కానీ అది 0.0001%. అదే డబ్బున్నోడు, పేరున్నోడు, పదవున్నోడు, పవరున్నోడు అబద్ధం చెప్పినా కానీ దానికి 100% అది నిజము అని చెప్పననేసి చెప్పేటువంటి అవకాశం ఉంది, చెప్పించేటువంటి కెపాసిటీ వాళ్ళకు ఉంది. సో కాబట్టి దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది మరి సామాన్యుడికి ఉన్నది 1% గొప్పవాళ్ళు, 99% middle class, above middle class, below middle class ఉన్న వాళ్ళకి న్యాయం జరగక 1% దేశంలో ఉన్న ప్రజలే దేశాన్ని 99 మందిని ఒకళ్ళు 99 మందిని రూల్ చేస్తాము అని చెప్పని అనేది ఎంత మటుకు కరెక్ట్ ఏంటి అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. ఇది మారకపోతే ఏంటి అని చెప్పనంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, పతనం స్టార్ట్ అయింది. పతనం దిశగా ప్రజల జీవితాలు ఎందుకు ఆ రకంగా అవుతున్నాయంటే, ఇక్కడ ఏ రాజకీయ పార్టీని తీసుకున్నా, ఏ నాయకుడిని తీసుకున్నా, ఇక్కడ మన కోసం అంటే ప్రజల కోసం తల్లడిల్లిపోయే ఏ రాజకీయ నాయకులు ఎవరూ లేరు. మన జీవితానికి మనమే రాజు, మనమే మంత్రి, మన కష్టము, మన ఆదాయము, మన సేవింగ్స్, మన ఆరోగ్యము, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు మనకు మనమే చూసుకోవాలి. ఎవడు ఇక్కడ వచ్చి చేసేది అని చెప్పనంటూ ఏం లేదు. కాకపోతే ఏంటి అని చెప్పనంటే, పేదోళ్ళు ఉన్నారు, లేకపోతే ఏమన్నా స్కీములు ఇంకోటి అని చెప్పననే దాని మీద తీసుకున్నామంటే, ప్రజలు అప్లై చేసేటువంటి పథకాల కోసం, గవర్నమెంట్ పథకాల కోసం, స్కీమ్స్ కోసం అప్లై చేయాలి అని చెప్పనంటే ఎన్నో రకాల రూల్స్, రెగ్యులేషన్స్, లేదు మనకి ఏమంటారు వాటికి కావాల్సినటువంటి సెక్షన్స్, లేదు ఇంకోటి ఇంకోటి డాక్యుమెంట్లు అన్నీ కూడా అవసరం పడతాయి. అదే రాజకీయ నాయకులకి ఎలక్షన్లో పోటీ చేయటానికి మినిమం చదువు ఉన్నా లేకపోయినా నిశానిగాడైనా కానీ పోటీ చేయొచ్చు. జైల్లో ఉన్న ఆ నాయకుడు ఏదన్నా ఒక కేసులో జైల్లో ఉన్నా జైలు నుంచి కూడా నామినేషన్ వేయచ్చు. కానీ జైల్లో ఉన్న ఖైదీలు ఓటేయటానికి లేదు. ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. సో దీనికి మరి ఏ రకంగా ఏంటి అనేది అర్థం కావట్లేదు. కానీ గెలిచారు అని చెప్పనంటే ఇందాక చెప్పినట్టు మా వ్యాపారాలు మేము చేసుకుంటాము, ఎమ్మెల్యేగా గెలిచాము, జీతం తీసుకుంటాము, సాయంత్రం మొత్తం రోజు మొత్తంలో మా వ్యాపారాల మీదే మాకు ఎక్కువగా ఉంటాయి. గవర్నమెంట్లో మేము ఉన్నాము, మా పార్టీ గెలిచింది, మా పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది అని చెప్పనంటే గవర్నమెంట్ కాంట్రాక్టులన్నీ దొబ్బేస్తాము, దాంట్లో వేల కోట్లు తినేస్తాము. ఇంకోటి ఆ తర్వాత వచ్చేసి బ్యాంకులో లోన్లు తీసుకుంటాము, దాంట్లో కొన్ని ఫేక్ సర్టిఫికేట్లు ఇస్తాము, దొంగ సర్టిఫికేట్లు ఇస్తాము, బ్యాంకు వాళ్ళకి ఇంత కమిషన్ బారేస్తాము, వాళ్ళు లోన్లు శాంక్షన్ చేస్తారు, ప్రజల నెత్తిన బట్టేస్తాము, లేదు గుండు కొడతాము, మీ సావు మీరు చావండి అని చెప్పని అనే దాని మీద ఉంటుందన్నమాట. కులం పేరు మీద, మతం పేరు మీద, బయటికి కనిపించేటువంటి దీని మీద అనేసి, ప్రజలకు కనిపించేటువంటి దీని మీద అనేసి మేము కూడా కొట్టుకుంటాం. అదెప్పుడు పగలు, సూర్యుడు ఉన్నంతసేపు. రాత్రి కాగానే చీకట్లోకి వెళ్ళాము అని చెప్పనంటే, అంటే ఓ రూమ్లోకి వెళ్ళాము, ఓ గెస్ట్ హౌస్లోకి వెళ్ళాము, ఓ ఫ్లాట్లోకి వెళ్ళాము అని చెప్పనంటే మేమంతా ఓటే మళ్ళీ. కానీ ప్రజల్ని కులం పరంగా, మతం పరంగా, ప్రాంతం పరంగా, లేదు ఇంకో దీని మీద అని చెప్పననేసి డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించి పాలించు. ఇది బ్రిటిషోడు నేర్పించి వెళ్ళినటువంటి విషయం. బ్రిటిషోడు 200 సంవత్సరాల పైన తెల్లోడు దోసుకున్నాడు దేశాన్ని. అంతకుముందు ముస్లిం రాజులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాళ్ళందరూ వచ్చారు, బాబరు, అక్బరు, జహాంగీరు, తొక్క తోలు అనేసి వాళ్ళు దోసుకొని పోయేది పోయారు, బ్రిటిష్ వాళ్ళు దోసుకొని పోయేది పోయారు. ఇప్పుడు నల్లోళ్ళు, తెల్లోళ్ళు, మిక్స్డ్ వాళ్ళు ఎవరైతే మన దేశంలో రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ దేశాన్ని కానీ ప్రజలను కానీ దోసుకోవటము అని చెప్పని అనేదే ఉంది, అంతకుమించి ఇంకేం లేదు. అయితే ఈ దీని మీద ఎందుకోసం చెప్పాల్సి వచ్చిందంటే, నా దేశ ప్రజలు ఇంత తెలివి ఉంది, ఇంత పిచ్చితనం ఉంది, ఎర్రితనం ఉంది, ఎర్రి పుష్పాలు. మేము చెప్పేటువంటి హరికథలు, బుర్రకథలు, లేదు చేసేటువంటి స్కామ్స్, సినిమా కథలు, ఇంకోటి అనేది ప్రజలన్నీ చూస్తూ ఉంటారు, నవ్వుకుంటారు, వెళ్ళిపోతారు. మమ్మల్ని పీకేది ఏమీ లేదు అది అని చెప్పని అనే దాని మీద ఉంటారనమాట. కట్టుకథలు లేదు ఇంకా చాలా ఉన్నాయి. సో దీనికోసము అని చెప్పని అనేది మేము ఆడింది ఆట, మేము పాడింది పాట. ఈ దేశంలో రాజకీయ నాయకులు ముఖ్యంగా, నెక్స్ట్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ పైనుంచి కింది దాకా అందరూ. ఎమ్మెల్యేగా గెలిచాము, బిజినెస్లు చూసుకున్నాము, మీకు నెత్తిన టోపీ పెట్టాము, గుండు కొట్టాము, వెళ్ళిపోయాము, అయిపోయింది. సో మా స్టేట్గా ఇక్కడ ముఖ్యంగా ఈ ఇన్ని స్కీమ్లు, ఇన్ని దీని మీద అనేసి ప్రజలకు ఏవో తీసుకొస్తున్నాము ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అంటారు కదా.
దీంట్లో గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, వేస్ట్గా ఖర్చు పెట్టేటువంటి డబ్బుల్ని గనక కంట్రోల్ చేయగలిగితే వాళ్ళ తిరగటానికి, వాళ్ళ మీటింగ్లు, వాళ్ళ సెక్యూరిటీ ఎక్సెట్రా ఎక్సెట్రా, వాళ్ళ భోజనం ఖర్చులతో సహా కంట్రోల్ చేయగలిగితే గనక సంవత్సరానికి 1 కోటి మందిని లక్షాధికారులను చేయొచ్చు. ఇది కన్ఫామ్. అంటే అన్ని వేల కోట్లు వేస్ట్గా ఖర్చు పెడుతున్నారు, దేనికి లెక్కలు లేవు, తొక్క లేదు, ఏం లేవు. సో దీనికోసం ఏంటి అని చెప్పనంటే, మా పార్టీ గెలవటం కోసం లేదు మేం గెలవటం కోసము అని చెప్పననేది, మేము ఇంతకుముందు బ్యాలెట్ పేపర్లు ఉన్నాయి అని చెప్పనంటే మేము రిగ్గింగ్ చేస్తాం, గెలవటానికి ప్రయత్నిస్తాం. అట్లాగే ఈవీఎంలని ట్యాంపరింగ్ చేస్తాము. లేదు అని చెప్పనంటే కనుక వీవీప్యాట్స్ లెక్క పెట్టము. లేదు ఓటర్ని మాకు కావాలి అనుకుంటే యాడ్ చేస్తాం, మాకొద్దు అనుకుంటే వాళ్ళని తీసేస్తాం, బతుకున్న వాళ్ళని చంపేస్తాము, చచ్చిన వాళ్ళని బతికిస్తాము. ప్లస్ ఒకే ఓటర్కి నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు చాలామంది. ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళు కావచ్చు, అటు ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కావచ్చు. హైదరాబాద్లో ఓటు ఉంది వాళ్ళకి, ఆంధ్రాలో వాళ్ళకి వాళ్ళ ఊర్లో ఓటు ఉంది. ఇంత టెక్నాలజీ పెరిగింది ఇంకోటి అని చెప్పని అనేసి అంటారు, కానీ మరి ఇదొకటి కంట్రోల్ చేయటానికి అనేసి గవర్నమెంట్లో ఎందుకు చేయట్లేదు ఏంటి అని చెప్పని అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. సో వీటన్నిటికీ ఏంటి అని చెప్పనంటే సొల్యూషన్ ఒకటే, నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేనే గనక రాజకీయ పార్టీ స్టార్ట్ చేశాను అంటే ప్రజలే దేశాన్ని పాలించుకుంటారు. అది ఏ రకంగా చెప్పనంటే దీనికి వచ్చేసి ప్రజలే పాలకులు అవుతారు, ప్రజలు చెప్పిందే చట్టాలు అవుతాయి, ప్రజలు చెప్పిందే గవర్నమెంట్ చేస్తుంది, ప్రజల కోసమే పనిచేస్తుంది. ప్రతి ఎమ్మెల్యే పొద్దున్న ఆఫీస్కి వెళ్ళినట్టు లేదో డ్యూటీ చేసినట్టుగా అనేసి పొద్దున్న సాయంత్రం దాకా ప్రజల మధ్యలో ఉంటాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటాడు, ప్రజల అభివృద్ధికి దేశాభివృద్ధికి అనేసి పనిచేయాలి. అది ఏ రకంగా చెప్పనంటే పీపీపీ ప్రాజెక్ట్ అనేది ఒకటి నా మైండ్లో ఉంది. పీపీపీ ప్రాజెక్ట్ ద్వారా గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. పీపీపీ ప్రాజెక్టు అంటే చాలామందికి తెలిసింది ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పని అనేసి అనుకుంటారు. నా పీపీపీ అది కాదు, డైరెక్ట్గా గవర్నమెంట్ ప్రాజెక్టుల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఎస్ఎంఏ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మీద, మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ మీద, వీటి మీద అనేసి అక్కడ పనిచేసే వాళ్ళందరూ వాళ్ళే వర్కర్స్, వాళ్ళే పార్ట్నర్స్ అని చెప్పని అనేటువంటి కాన్సెప్ట్ తోటి. పీపీపీ అంటే పబ్లిక్ పార్ట్నర్షిప్ ప్రాజెక్ట్ ఇది. సో వాళ్ళే అక్కడ నెల జీతాలు తీసుకుంటారు, ప్రతి 3 నెలలకి 6 నెలలకి అకౌంట్స్ చూసుకుంటారు, వచ్చిన లాభాలను అందరూ పంచుకుంటారు, గవర్నమెంట్ కట్టేటువంటి ట్యాక్సులు కడతారు. ఇది అంతా కూడా స్టేట్ వైజ్ కావచ్చు, నేషనల్ వైడ్ కావచ్చు, కంట్రీ వైడ్ కావచ్చు. ఓకే, సింగిల్ బ్రాండ్ నేమ్ తోటి అని చెప్పని అనేది ఇవన్నీ కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో తయారయ్యే ప్రోడక్ట్లు, ఫుడ్ ప్రోడక్ట్ల దగ్గర నుంచి ఇంకా మిగతావి ఎన్ని రకాల ప్రోడక్ట్లు ఉన్నాయో అన్ని రకాలు, అదే దాని మీద స్కూల్స్, అదే దాని మీద హాస్పిటల్స్, లేదు ఇంకోటి ఇంకోటి. సో ప్రజలకు ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చడం కోసము. సో వీటన్నిటికీ ఇవన్నీ చేయాలి ఇంకోటి అని చెప్పని అనేసి అన్నప్పుడు మనకి ముఖ్యంగా భారతదేశంలో ప్రజలు భయపడుతున్నది 3 విషయాల మీద. ఒకటి, మాకు రోజు ఎట్లా గడుస్తుంది ఈ పెరుగుతున్నటువంటి ఖర్చులతోటి, లేదు పెట్రోలు, డీజిలు, లేదు నిత్యావసర వస్తువులు, లేదు మిగతావన్నీ కూడా పెరిగిపోతున్నాయి కాబట్టి వీటిని ఏ రకంగా కంట్రోల్ చేయాలి, క్రైమ్ రేట్ ఏ రకంగా కంట్రోల్ కావాలి, రోడ్డు మీదకి వెళ్ళాము అంటే వెనక్కి వచ్చేదాకా గ్యారంటీ లేదు ఇంకోటి అనే దాని మీద. సో దీనికి ఏంటి అంటే ప్రజలు, గవర్నమెంట్ అఫీషియల్స్, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీ వీళ్ళందరూ పార్ట్నర్స్గా ఉండి ఇక్కడ దేశాన్ని ముందుకు నడిపిస్తారు, ఎవరి జీవితాన్ని వాళ్ళు బాగు చేసుకుంటారు. సో దీనికి ఏంటి అని చెప్పనంటే సిసిసి, పీపీపీ చెప్పా కదా, పబ్లిక్ పార్ట్నర్షిప్ ప్రాజెక్ట్ అని. అట్లాగే సిసిసి ప్రజలు ఏంటి అని చెప్పనంటే క్రైమ్ కంట్రోల్ కాప్స్ అంటే పోలీసులు, పోలీస్ డ్రెస్ వేసుకొని సివిలియన్ పోలీసులు వీళ్ళు క్రైమ్ కంట్రోల్ క్యాప్స్. ఎక్కడ క్రైమ్ అయినా కానీ వీళ్ళు ఇమీడియట్గా ఒక ఓ సిస్టమ్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. అక్కడ పోలీస్ డిపార్ట్మెంటు లేదు మిగతా డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు అక్కడ తీసుకుంటారు దీని మీద అని చెప్పని అనేసి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయటము ఇంకోటి అనేసి ఉంటుంది. అట్లాగే దీనికి ప్రతి దగ్గర ఈ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఇంకోటి అని చెప్పనంటే కనుక ఒక ప్రూఫ్ కావాలి కదా మనకి. సో దీనికోసము అని చెప్పని అనేది నా మైండ్లో ఇంకోటి ఏముంది అని చెప్పనంటే shadow security system, SSS. So ఈ ఎస్ఎస్ఎస్తో ఏంటి అంటే, సో దీనికి వచ్చేసి షాడో సెక్యూరిటీ సిస్టంలో మనకు కావాల్సినటువంటి ప్రూఫ్లు ఎక్కడ ఏం జరిగినా కానీ అది చూసుకొని చేయటానికి అని చెప్పని అనేసి అవకాశం ఉంటుంది. దాని ద్వారా పోలీస్ ఎంక్వైరీ కావచ్చు, సిబిఐ ఎంక్వైరీ కావచ్చు, లేదు అదర్ డిపార్ట్మెంట్స్ ఎంక్వైరీ కావచ్చు, ఇది కావచ్చు, చేయటానికి వీలు అవుతుంది, ఈజీ అవుతుంది, టైం కలిసి వస్తుంది, ఖర్చు కలిసి వస్తుంది. సో ఇట్లాంటివన్నీ కూడా చెయ్యాలి అని చెప్పని అనేది నా ఒక ఆలోచన అనమాట. సరే, ఎక్కడి దాకా అవుతుంది ఏంటి అనేది ముందు ముందు చూద్దాము. ఎనీహౌ, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఓం నమో వెంకటేశాయ. మంచి వాళ్ళందరూ బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. Thank you.